Hi, welcome back my YouTube channel. Junior lecturer ఫలితాలు అయితే నిన్న రావడం జరిగింది కదా, దాని గురించి కట్ ఆఫ్ ఎంత ఏంది అనేది పూర్తి వివరాలు అయితే ఇంతకుముందు వీడియోలో అంతా క్లియర్గా అయితే ఇవ్వలేదు. అయితే చాలామంది కామెంట్ చేసిండ్రు, సార్ దీని గురించి అయితే పూర్తి వీడియో పెట్టండి సబ్జెక్ట్ వైజ్గా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే సబ్జెక్ట్ వైజ్గా అయితే పెట్టడం జరుగుతుంది ఈ వీడియోలో. కాబట్టి ప్రతి ఒక్కరూ explanation చేస్తా, చాలా జాగ్రత్తగా అయితే వినండి. మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది మాత్రం కామెంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇట్లాంటివి మీకోసమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలాసేపు అయితే కష్టపడి దీన్ని అయితే GRL ప్రకారం అయితే తయారు చేయడం అయితే జరిగింది. దాదాపు ఖచ్చితంగా దీని ప్రకారమే మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది అయితే కన్ఫర్మ్ తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది ఏంది అనేది. మీకు జాబ్ వచ్చిందా లేదా ఈ వీడియో ద్వారానే పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కామెంట్ చేయండి ఏదైనా డౌట్ ఉంటే. ఇంకా మీకు మిగతా సబ్జెక్టులు కానీ ఏదైనా మీ చేయాలి సార్ అని అనుకుంటే మిగతా సబ్జెక్టులు కూడా ఇంకా అన్నీ వేరే వేరే సబ్జెక్టులు ఏవైనా ఉంటే అన్ని సబ్జెక్టులు కూడా చేయడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు కామెంట్లో చేస్తే కామెంట్ను బట్టి ఎంతమంది కామెంట్ చేస్తారో దాన్ని బట్టి మిగతా సబ్జెక్టులు కూడా చేస్తా. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అయితే చేయడం జరిగింది. కెమిస్ట్రీ సబ్జెక్టు జోన్ 1 నుంచి పూర్తిగా దీని గురించి అయితే వివరంగా వివరిస్తాను, చాలా జాగ్రత్తగా అయితే వినండి. ఇక వీడియోలోకి వెళ్తే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే జోన్ 1 అనమాట. ఇది మొదటగా జోన్ 1 నుంచి తీసుకుంటే మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి ఎన్ని ఉన్నాయనంటే ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, ఓపెన్ ఉమెన్కి ఎన్ని ఉంటాయి, మరి కేటగిరీ వైజ్గా ఎన్ని ఉంటాయి అనేది వివరంగా వివరిస్తాను అనమాట ఈ వీడియోలో. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే జోన్ 1 నుంచి ఓపెన్ జనరల్ అనమాట. ఓపెన్ జనరల్ వచ్చేసి 28 ర్యాంక్ వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. 28 ర్యాంక్ వరకు, 28 ర్యాంక్ ఎవరిదైతే ఉందో కెమిస్ట్రీ సబ్జెక్టు చూసుకోండి చాలా జాగ్రత్తగా. 28 ర్యాంక్ వరకు ఎవరైతే ఉన్నారో ఓపెన్ జనరల్ అనమాట, వీళ్ళు 339 పాయింట్ ఇక్కడ ఇచ్చిన రాసినానండి. ఇక్కడ 339.592 ఇదైతే ఉంది కదా, ఇక్కడ వరకు అయితే ఓపెన్ జనరల్ అంటే ఉమెన్స్ కానీ ఇంకా మెన్స్ కానీ ఇక్కడ పైన వరకు అయితే 28th rank వరకు అయితే వీళ్ళకి అందరికీ జాబ్ వచ్చినట్టే అనమాట ఖచ్చితంగా. నెక్స్ట్ 84 ర్యాంక్ వరకు, 84 ర్యాంక్ వరకు ఓపెన్ ఉమెన్ ఉంటాయి. మళ్ళీ ఓపెన్ ఉమెన్ పోస్టులు వచ్చేసి ఇక్కడ 8 మంది ఉన్నారు. ఓపెన్ జనరల్ వాళ్ళకి 14 పోస్టులు ఇక్కడ 28th rank వరకు ఫిలప్ అయినాయి.
ఓపెన్ ఉమెన్ 8 పోస్టులు ఉన్నాయి. 84 ర్యాంక్ వరకు ఓపెన్ ఉమెన్ వాళ్ళకి 324.967 ఇక్కడ వరకు అయితే ఫిలప్ కావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వస్తే 4 పోస్టులు ఉన్నాయి. అవి ఎట్లున్నాయంటే ఈడబ్ల్యూఎస్ జనరల్లో 4 పోస్టులు 168 ర్యాంక్ వరకు, 168 ర్యాంక్ వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగిందనమాట. 168 ర్యాంక్ వరకు బాగా గుర్తుపెట్టుకోండి. 315.817 ఈ ర్యాంకు పైన ఎవరికైతే ఉన్నాయో ఈడబ్ల్యూఎస్ జనరల్ వాళ్ళకి, జనరల్ ఈడబ్ల్యూఎస్ జనరల్ అంటే మెన్ కావచ్చు ఉమెన్ కావచ్చు, వీళ్ళకి జాబ్ వచ్చినట్టే కన్ఫర్ము. నెక్స్ట్ ఉమెన్ అనమాట, ఈడబ్ల్యూఎస్ ఉమెన్ అనమాట. ఈడబ్ల్యూఎస్ ఉమెన్కి వెళ్తే 3 పోస్టులు ఉన్నాయన్నమాట ఈడబ్ల్యూఎస్ ఉమెన్ వాళ్ళకి. ఈ 3 పోస్టులలో 307.167 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే ఉమెన్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ 3 పోస్టులు వచ్చినట్టు అనమాట. నెక్స్ట్ బీసీఏ కేటగిరీ వాళ్ళ గురించి చెప్తే ఓపెన్ జనరల్లో 3 పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్కి 2 పోస్టులు ఉన్నాయి. ఓపెన్ జనరల్లో ఈ 3 పోస్టులకి 148 ర్యాంకు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. అంటే బీసీఏ వాళ్ళకి 317.675 వరకు అయితే కట్ ఆఫ్ అయింది. దీనిపైన బీసీఏ ఓపెన్ వాళ్ళు, బీసీఏ జనరల్ ఓపెన్ వాళ్ళు ఇది 317 పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్ రావడం జరిగిందనమాట. ఇంకా ఇక్కడ ఉమెన్ అనమాట. నెక్స్ట్ బీసీఏ ఉమెన్ వాళ్ళకి 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. బీసీఏ ఉమెన్ వాళ్ళకి 249 ర్యాంకు, ఇది ఈ ర్యాంక్ అనమాట. 309 వాళ్ళకి 309.342 ఇంతవరకు అయితే ఈ వచ్చిండ్రో వీళ్ళ పైన ఒకరు ఉంటారు ఇంకా ఉమెన్స్, వీళ్ళకైతే జాబ్ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ బీసీబీ వాళ్ళనమాట. బీసీబీ కేటగిరీ గురించి చెప్తే బీసీబీలో ఓపెన్ జనరల్లో 3 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. ఓపెన్ జనరల్లో టోటల్ 3 పోస్టులు అయితే 335.925 వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఓపెన్ జనరల్ అంటే మెన్స్ వస్తారు, ఉమెన్స్ వస్తారు. ఓపెన్ ఉమెన్ అని అంటే ఓన్లీ ఉమెన్స్ మాత్రమే వస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా అయితే వినండి, వీడియో స్కిప్ చేయొద్దండి అసలుకి. లైక్ కూడా చేయండి, మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. అన్ని సబ్జెక్టులు అయితే ఖచ్చితంగా explanation అయితే ఇస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా బీసీబీల ఉమెన్కి 2 పోస్టులు అయితే ఉన్నాయి కదా, అయితే 321.750 ఇక్కడ వరకు అయితే కట్ ఆఫ్ అయింది. దీనిపైన ఇంకొకరు ఉంటారనమాట. 2 పోస్టులు ఉన్నాయి కాబట్టి దీనిపైన ఇంకొకరే ఉంటారని అర్థం కదా. వాళ్ళకి ప్లస్ ఇక్కడ రాసిన నెంబర్ వాళ్ళకి జాబ్ అయితే రావడం జరిగిందనమాట.
ఇంకా బీసీసీ అనమాట. బీసీసీలోకి వస్తే బీసీసీ ఓపెన్ జనరల్ అనమాట. ఓపెన్ జనరల్లో ఒక పోస్టే ఉంది. బీసీసీలో ఓపెన్ జనరల్లో ఒక పోస్టే ఉంది. ఉమెన్కి అయితే పోస్టులు లేవన్నమాట, నిల్ ఇవి. ఓపెన్ దీంట్లో అయితే పోస్టులు లేవన్నమాట ఉమెన్కి అయితే. బీసీసీ వాళ్ళకి ఓపెన్ జనరల్లో ఒకటే పోస్ట్ ఉంది. ఆ ఒక్క పోస్టు 299 ర్యాంక్ ఉన్న వాళ్ళకి 305.583 ఈ ర్యాంకు గల వారికి జాబ్ అయితే రావడం జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ బీసీడీ చూసుకుంటే నా బీసీడీ మొత్తము ఓపెన్ జనరల్లో 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 46 ర్యాంకు గల వారికి ఈ ఓపెన్ జనరల్లో 332.892, అంటే ఈ 332 ర్యాంక్ ఎవరికైతే ఉందో ఓపెన్ జనరల్లో వాళ్ళకు వచ్చింది. వాళ్ళ పైన ఇంకొకరు ఉంటారు, వాళ్ళకు కూడా రావడం అయితే జరిగింది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. దీనిపైన ఉన్న వాళ్ళకి 332 పైన ర్యాంకు ఎవరైతే ఉంటుందో మన బీసీసీ కేటగిరీలో వాళ్ళకి జాబ్ వచ్చినట్టు అనమాట, ఓపెన్ జనరల్లో ఇది. అయితే నెక్స్ట్ ఓపెన్ ఉమెన్లో 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఓపెన్ ఉమెన్లో 2 పోస్టులు ఉన్నాయి. ఈ 2 పోస్టులు 320.483 ఉంది కదా ఈ ర్యాంకు ప్లస్ దీనిపైన ర్యాంకులు అన్నమాట. 320 పైన ఎవరికైతే బీసీసీ ఉమెన్ వాళ్ళకి ఉంటాయో వాళ్ళకి జాబ్ కన్ఫర్మ్ వచ్చినట్టు అనమాట. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీకి వస్తే ఎస్సీలో మొత్తం ఓపెన్ జనరల్లో 6 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 6 పోస్టులు ఉంటే కెమిస్ట్రీ చెప్తున్నా అండి సబ్జెక్టు, ప్రతి సబ్జెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా స్కిప్ చేసినారంటే మీకు అర్థం కాదు ఏందనేది. ఎస్సీ ఓపెన్ జనరల్లో 309.025 ఈ పైన ర్యాంకు గల వారికి ఓపెన్ జనరల్లో జాబ్స్ అయితే రావడం అయితే జరిగింది, 6 పోస్టులు మొత్తము. ఇంకా నెక్స్ట్ ఓపెన్ ఉమెన్, ఇది ఉమెన్లో ఓన్లీ ఉమెన్ వాళ్ళకి సపరేట్ ఉంటాయి కదా, ఉమెన్ వాళ్ళకి సపరేటు, ఓపెన్ జనరల్ వాళ్ళకి సపరేటు. 309 వరకు అయితే కట్ అది అయిపోయింది. 3 పోస్టులు ఉమెన్కి అయితే ఉన్నాయి ఎస్సీ వాళ్ళకి. ఆ ఉమెన్ పోస్టులు ఏం చేసినారంటే ఇక్కడ 298.383 ఎవరికైతే ఈ ర్యాంకు పైన ఉంటుందో ఉమెన్స్కి వాళ్ళకి జాబ్ కన్ఫర్మ్ వచ్చినట్టు అనమాట. నెక్స్ట్ ఎస్టీ వాళ్ళకి, ఎస్టీ ఓపెన్ జనరల్ అనమాట. ఎస్టీ ఓపెన్ జనరల్లో 4 పోస్టులు అయితే ఉండడం జరిగింది కదా. ఎస్టీ ఓపెన్ జనరల్లో 4 పోస్టులు ఉన్నాయి, ఎస్టీ ఉమెన్ దాంట్లో 2 పోస్టులు ఉన్నాయన్నమాట. ఎస్టీ ఓపెన్ జనరల్లో 4 పోస్టులు అయితే 294.942 ఎవరికైతే ఈ ర్యాంక్ వచ్చిందో వాళ్ళకి, ఈ ర్యాంకు పైన ఉన్న వాళ్ళకి జాబ్లు ఈ 4 జాబ్లు వచ్చినట్టు అనమాట. ఓపెన్ జనరల్ 294.942, చాలా జాగ్రత్తగా వినండి. దీనిపైన వచ్చిన వాళ్ళకి ఈ 4 జాబ్లు ఎస్టీ వాళ్ళకి వచ్చినట్టు అనమాట.
ఇంకా ఉమెన్స్కి అయితే 2 పోస్టులు ఉన్నాయి. 277, 277.62642 ఎవరికైతే ఈ ర్యాంకు పైన వచ్చి ఉంటుందో వాళ్ళకి ఉమెన్స్కి మాత్రమే ఇది, ఉమెన్స్కి జాబ్ కన్ఫర్మ్ వచ్చినట్టు అనమాట. నెక్స్ట్ పిహెచ్ కేటగిరీకి వస్తే పిహెచ్ కేటగిరీలో ఎవరైతే పిహెచ్ వాళ్ళు ఉంటారు కదా, పిహెచ్ కేటగిరీ వాళ్ళకి హెచ్హెచ్ వాళ్ళది కూడా ఒక పోస్ట్ అయితే ఉంది. దాని గురించి క్యాల్కులేషన్ అయితే చేయలేదు, ఎందుకంటే హెచ్హెచ్ వాళ్ళు నాకు కామెంట్లు అయితే చేయలేదన్నమాట. ఓహెచ్ వాళ్ళు అయితే ఒకరైతే కామెంట్ చేసిండ్రు కాబట్టి వాళ్ళ గురించి కూడా చేస్తాను అనమాట. ఎవరైతే ఎక్కువ కామెంట్స్ చేస్తారో దాని గురించి మాత్రమే చేస్తున్న వీడియో అయితే. చాలా సబ్జెక్టులు అయితే చెప్పాలి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వినండి. ప్రతి సబ్జెక్ట్ explanation ఇస్తాం, మీకు ప్రతి ఒక్కరికి explanation అయితే ఉంటుంది. ఎండ్ వరకు చూడండి వీడియో. అన్ని సబ్జెక్టులు కావాలి అని చెప్పేసి మీరు కామెంట్ ఎక్కువ మంది చేసిండ్రు అనుకో, ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కూడా ఇట్లా వీడియో రూపంలో పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి, మా సబ్జెక్ట్ కూడా కావాలి సార్ అని చెప్పేసి అని అంటే ప్రతి ఒక్కరికి ఈ విధంగానే explanation అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. ఎవరికి జాబ్ వచ్చింది ఎవరికి జాబ్ లేదనేది దీంతో పూర్తిగా అర్థమైపోతుంది వాళ్ళకి. ఇది ఓహెచ్ కేటగిరీ వాళ్ళకి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. హెచ్హెచ్ వాళ్ళకి కూడా ఒకటి ఉందన్నమాట. విహెచ్ వాళ్ళకి కూడా ఒక పోస్ట్ అయితే ఉంది విహెచ్ వాళ్ళకి. ఆ విహెచ్ వాళ్ళది కూడా నేను కౌంట్ అయితే చేయలేదు, ఎందుకంటే విహెచ్ వాళ్ళు నాకు చెప్పలేదన్నమాట, కామెంట్ అయితే చేయలేదు. ఓహెచ్ వాళ్ళు అయితే కామెంట్ చేయడం జరిగింది కాబట్టి ఓహెచ్ వాళ్ళ కోసం అయితే చేసిన. ప్రతి కేటగిరీ వాళ్ళు అయితే చేసినారు నాకు మెసేజ్ అయితే, కాబట్టి దానికోసమనే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మిగతా సబ్జెక్టులు కూడా అన్నీ కావాలి సార్ అని నాకు కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి పూర్తి వివరంగా ఈ విధంగానే చేసి మరీ పెడతాను అనమాట. ఎవరికి జాబ్ వస్తుంది ఎవరికి లేదనేది క్లియర్గా అర్థమైపోతుంది. దీంతో పాటు అయితే ఓహెచ్ వాళ్ళకి ఒక పోస్టు 329, 329 59 ర్యాంక్ అనమాట. 329.5358 ఈ స్కోర్ ఎవరికైతే ఉందో వాళ్ళకి జాబ్ కన్ఫర్మ్ అయినట్టు అనమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏదైనా సబ్జెక్టులు కావాలంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు చేసిన వరకు అయితే చూసిండ్రు కదా, ఇంకా ఏదైనా సబ్జెక్ట్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ కట్ ఆఫ్ ఎంత అనేది మల్టీ జోన్ 1 ప్రకారమే చూస్తే ఇప్పటివరకు చెప్పినది అయితే మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 చేయలేదు ఇంకా. మల్టీ జోన్ 2 వాళ్ళు కూడా చేయండి అని చెప్పేసి అంటే మల్టీ జోన్ 2 కెమిస్ట్రీ అన్ని సబ్జెక్టులు అయితే చేయడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గానే పెడతాం. మీరు కామెంట్ చాలా చూసి లైక్ చేసి చాలా ఫాస్ట్గానే కామెంట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఫాస్ట్గా కామెంట్ చేస్తే నేను కూడా ఫాస్ట్గా పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇది English multi zone 1 open general అయితే, ఓపెన్ జనరల్ ఇవి పోస్టులు అయితే రాసుకోలేదు. ఓపెన్ జనరల్ అయితే 16, ఇక్కడ రాసుకున్న 16 పోస్టులు మొత్తం ఓపెన్ జనరల్ 16 అయితే ఉన్నాయన్నమాట. ఇంగ్లీషు కట్ ఆఫ్ వచ్చేసి 298.457. ఈ పైన ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 16 పోస్టులు అయితే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఉమెన్, ఇవి ఓపెన్ ఉమెన్ వచ్చేసి ఓన్లీ ఉమెన్, ఓపెన్ ఉమెన్ వచ్చేసి 11 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఈ 11 వచ్చేసి 279.776. ఈ మార్క్స్ ఎవరికైతే, ఈ మార్క్స్ పైన ఎవరికైతే ఉన్నావో వాళ్ళకి జాబ్ కన్ఫర్మ్ అయితే ఇంగ్లీష్ వచ్చినట్టు అనమాట. ఈడబ్ల్యూఎస్ జనరల్ కట్ ఆఫ్ అనమాట. EWS general cut off 272.393. ఈ 272.393 పైన ఎవరైతే ఉంటారో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, వాళ్ళకి జాబ్ కన్ఫర్మ్ వచ్చినట్టు. ఈడబ్ల్యూఎస్ ఉమెన్ అనమాట. మళ్ళీ ఈడబ్ల్యూఎస్ ఉమెన్లో 259.016 పైన ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే జాబ్ అయితే కన్ఫర్మ్ వచ్చినట్టు. నెక్స్ట్ బీసీఏ, నెక్స్ట్ వచ్చేసి బీసీఏ అనమాట. Next BCA general, BCA general అయితే 272.535. దీనిపైన అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి జాబ్ అయితే కన్ఫర్మ్ వచ్చినట్టు అనమాట. BCA women 263.896 పైన ఎవరికైతే మార్కులు వచ్చినావో వాళ్ళకైతే జాబ్ అయితే కన్ఫర్మ్ వచ్చినట్టు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా అన్ని సబ్జెక్టులు కావాలి సార్ అని నాకు ఎక్కువ మంది కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఈరోజు నైట్ మార్నింగ్ లోపు మీకు అన్ని సబ్జెక్టులు అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, మీకు ఏ సబ్జెక్ట్ కావాలనో ఆ సబ్జెక్టు. Thank you.